సార్ నమస్కారం సార్.
నమస్తే.
akhanda two release అయింది, మంచి పాజిటివ్ రెస్పాన్స్ తెచ్చు తెచ్చుకుంది, బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డ్స్ అన్నింటిని కూడా బద్దలు కొడుతుంది, మనం చూస్తున్నాం సార్. అయితే ఈ సినిమాకి సంబంధించి కాస్త మిక్స్డ్ రివ్యూస్ కూడా వచ్చాయని చెప్పేసి అభిప్రాయాలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రొడ్యూసర్స్ ని కూడా అడిగారు మీడియా వాళ్ళు, ఇలా మిక్స్డ్ రివ్యూస్ వస్తున్నాయి కదా అని అంటే పబ్లిక్ దగ్గర నుంచి మంచి పాజిటివ్ రివ్యూసే వస్తున్నాయి, కాకపోతే ఇండస్ట్రీలోనే నెగిటివిటీ ఉంది, ఇండస్ట్రీ దగ్గర నుంచి ఇటువంటి మిక్స్డ్ టాక్ వస్తుంది అని చెప్పేసి ప్రొడ్యూసర్స్ రామాచంట గారు, గోపి ఆచంట గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇది అందరినీ కూడా షాక్కి గురి చేస్తుంది. అంటే ఇండస్ట్రీలో akhanda two పైన నెగిటివిటీ ఉండడం ఏంటి, అసలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, మరి ప్రొడ్యూసర్స్ కామెంట్స్ వెనకాల అర్థం ఏంటి అనేది చర్చించుకుంటున్నారు. మరి దీనికి కారణం ఏంటి, మీరేం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు నా అనుభవంలో ఇండస్ట్రీలో నెగిటివిటీ ఇప్పుడున్నది కాదు, యాభై సంవత్సరాల ముందు ఉంది. సినిమా ప్రారంభమైతే ఆ రోజుల్లో శోభన్ బాబు గారు అంటుండేవారు అన్నమాట, ఇక్కడ క్లాప్ కొట్టగానే ఇండస్ట్రీలో ఫ్లాప్ కొడతారట. క్లాప్ కొట్టిన రోజునే ఆ సినిమా ఏం వస్తుందో తెలీదు, ఏం చేస్తారో తెలియదు, కానీ ఇండస్ట్రీలో మాత్రం ఆ సినిమా బాగా లేదంట కదా అనే పుకారు బయలుదేరుతుందన్నమాట. ఆ నెగిటివిటీ కొత్తగా వచ్చింది కాదు కనుక దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నెగిటివిటీ ఉంటుంది. ఈ నెగిటివిటీ ఎంతవరకు ఉంటుంది? కొంతకాలమే ఉంటుంది. సినిమాలో దమ్ముంటే సినిమాని ఎవరైనా ఆపగలరా? అత్తారింటికి దారేది పెద్ద నెగిటివిటీ, బాధపడ్డారు. పవన్ కళ్యాణ్ కూడా బాధ బాధపడుతూ బాధపడుతూ ఆయన ఆయన కొంచెం ఫీల్ అయిన సందర్భాలు అన్నమాట. మరి అటువంటి సినిమా ఎంత సూపర్ హిట్ అయింది. అలా ఉంటుంది నెగిటివిటీ. సినిమా శంకరాభరణానికే ఉందండి, ముత్యాల ముగ్గుకు ఉందండి. ఇట్లాంటి సినిమాలన్నింటికి కూడా ముందు నెగిటివిటీ వచ్చినట్టయితే ఆటోమేటిక్గా సినిమాలో సత్తా ఉన్నట్టయితే ఈ నెగిటివిటీ కాస్త ప్లస్గా మారిపోతుంది. అర్థమైందా? ఆటంకాలు వస్తాయి. ఆటంకాల్ని నువ్వు అధిగమించినట్టయితే, ఏ ఆటంకాలు అయితే నీ మనసును కృంగతీశాయో అవే ఆటంకాలు నిన్ను పదింతలు పెంచేలా చేస్తాయి. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ చాలా సినిమాలు ఉన్నాయన్నమాట. ముత్యాల ముగ్గు కానీ, శంకరాభరణం కానీ, మా గురువు గారి సీతారాముల పిక్చర్ కానీ, ఇవన్నిటికి కూడా మొదట్లో ఫస్ట్ టూ వీక్స్ కూడా కలెక్షన్సే లేవు, అదే సినిమా అన్నారు. ప్రేమాభిషేకానికి కానీ ఇవన్నిటికి కూడా వచ్చిందన్నమాట. ప్రేమాభిషేకం సినిమా చూసిన తర్వాత నాగేశ్వరరావు గారు what is that nonsense, అదేం కదా అన్నారు. అదే ప్రేమాభిషేకం సినిమాని అమెరికా నుంచి చూస్తూ ఆ రోజుల్లో ఉత్తరాలు నేనే రిసీవ్ చేసుకుంటుండేవాడిని. అప్పుడు దాసరి నారాయణరావు గారు ఒక మ్యాటర్ రాశారు. ఇది ఇండస్ట్రీలో ఎవరికి తెలియదు కనుక నేను చెప్తున్నాను. ఆయన ఒక గ్రీటింగ్ కార్డ్ పంపించారండి. దాని మీద కీస్ ఉన్నాయి. కీస్ అంటే తాళం చెవులు ఉన్నాయి. ఒక క్యాప్సుల్ ఉంది. You have broken up a new whole world for me. అంటే ఏంటి? మీరు నాకు సరికొత్త ప్రపంచపు ద్వారాలు తెరిచారు. అందుకే వందనం, అభివందనం, పాదాభివందనం నీ అక్కినేనని నాగేశ్వరరావు గారు రాశారు. ఇది నేను సాక్ష్యం. ఇది కొన్ని సందర్భాల్లో రాశాను, ఇంకెంతవరకు చెప్పలేదు. కానీ ఇదే మాట, నెగిటివిటీ అంటూ ఎప్పుడూ ఉంటుంది, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. As far as Balakrishna cinema is concern, దాంట్లో చిన్న చిన్న ఆటంకాలు వచ్చినప్పుడు కూడా అది వాళ్ళకి గిఫ్ట్గానే మారింది. గిఫ్ట్గా మారి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో balakrishna చేరబోతున్నాడు. హిందీ సినిమాకి balakrishna స్వయంగా డబ్బింగ్ చెప్తున్నాడు. ఇంతకుముందు సినిమాలకి డబ్బింగ్ చెప్పించేవారు, కానీ హిందీ సినిమా మాత్రం balakrishna దగ్గర కూర్చొని స్వయంగా డబ్బింగ్ చెప్తున్నాడు అనమాట. ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. కలిసి వచ్చిన తర్వాత ఒకసారి స్టాండ్ అయిపోయిన తర్వాత ఎవరు దాన్ని వెనక్కి లాగలేరు. వెనక్కి లాగుదామని ప్రయత్నం చేసినప్పుడు కూడా లాగలేరు. ఈరోజు శ్రీశైలం వెళ్ళినటువంటి boyapati srinu అదే చెప్పాడు అనమాట. బాలారిష్టాలు ఉన్నాయి కానీ అన్నీ అధిగమించి ఆ శివయ్య మమ్మల్ని కనికరించినందుకు నేను ఆ శ్రీశైలం వెళ్ళి ఆ మల్లికార్జున స్వామిని దర్శించుకుంటానని చెప్పాడు, మౌనిగా చెప్పాడు అన్నమాట. కనుక ఈ నెగిటివిటీ ఏం కాదు, సినిమా బాగుంది. సినిమాకు వచ్చినటువంటి ఇంకేం అభ్యంతరాలు ఉండవు. ముందు ముందు ఈ సినిమా మాత్రం balakrishna తాలూకు మైల్ స్టోన్స్లో ఒక ల్యాండ్ మార్క్ అనిపించుకున్నటువంటి చిత్రాల్లో ఇది ఒక చిత్రంగా నిలిచిపోతుంది.
ఓకే. అంటే సార్, ఇప్పుడు బయట పబ్లిక్ నుంచి నెగిటివిటీ మిక్స్డ్ టాక్ వస్తే అక్కడ ఎవరు ఏం చేయలేరు. సినిమా ఇండస్ట్రీ నుంచి రావడం ఏంటి, అది కూడా balakrishna గారి సినిమాకి అనేది ఇప్పుడు ఆశ్చర్యం. సో దానికి సంబంధించి ఎవరైనా కావాలని చేస్తున్నారా, balakrishna గారు akhanda 2ని తొక్కేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయా, ఇటువంటి అభిప్రాయాలు కూడా ఇప్పుడు అభి అభిమానుల్లో కూడా కలుగుతుంది. సో దానికి కారణం ఏంటి?
అదేం లేదండి, అభిమానులు స్ట్రాంగ్గా ఉన్నారు. ముందు బాల మిగతా వాళ్ళ అభిమానుల కంటే balakrishna గారి అభిమానులు కొంచెం స్టబన్గా ఉంటారన్నమాట. వాళ్ళు తొందరగా మారరు. ఎప్పుడు balakrishna అండి, ఎన్టీ రామారావు గారు వారసులందరూ balakrishnaకు వచ్చారు. ఆ balakrishna అభిమానులు కొనసాగుతూ ఉన్నారు. తొందరలో మారిపోయే హై క్లాస్ మనుషులు కాదు వీళ్ళు. balakrishna అంటే గుడ్డిగా నమ్మేశారన్నమాట, అంతే. balakrishna తిట్టినా కొట్టినా ఏం చేసినా balakrishna మాకు ఇష్టం, balakrishna మా దేవుడు అనుకునే మనుషులు కనుక ఈ సినిమాకి అలాంటి అవాంతరాలు ముందు ముందు రావు అన్నమాట. ముందు వచ్చినండి పోయినాయి. ఇప్పుడు కొత్తగా ఎవరో ఒకరిద్దరు నెగిటివ్గా మాట్లాడినంత మాత్రంలో దానికి ఆ సినిమాకి వచ్చే ఎఫెక్ట్ ఏముండదు. సినిమాకి రావాల్సినంత పేరు వచ్చేసింది. కలెక్షన్స్ కూడా కంపేరిటివ్గా బాగున్నాయి కలెక్షన్స్, కానీ ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇతర భాషల్లో ఇంకా బాగా ఆడే అవకాశాలు ఉన్నాయన్నమాట. మన తెలుగులో balakrishnaని ఇటువంటి సినిమాలు ఒక సింహ, ఒక లెజెండు ఇలాంటి సినిమాలు అఖండ వన్ ఇవి చూశారు. కానీ ఇప్పుడు మిగతా భాషల్లో ఈ ఈ స్థాయి సినిమాలు, ఈ స్టాండర్డ్ ఉన్న సినిమాలు ఇంకా చూడలేదు కనుక దానికి మంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుందని నేను అనుకుంటున్నాను.
సార్, ఇటు పబ్లిక్లో మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది, ఇండస్ట్రీ వర్గాల్లోనే ఇలా వచ్చిందని చెప్పేసి ప్రొడ్యూసర్ చెప్పారు. పబ్లిక్ దగ్గర నుంచి అంటే అన్ని రకాల ఆడియన్స్ ని ఆకట్టుకోవడంలో akhanda two సక్సెస్ అయిందా, లేకుంటే మాస్ ఆడియన్స్ మాత్రమే దీనికి అడిక్ట్ అయ్యారా సార్?
ఇది క్లాసు అనేసరికి మీకు మిమ్మల్ని క్లాస్ పీపుల్ ఇప్పుడు అఘోరాలు, మంత్రాలు, తంత్రాలు వీటి జోలికి వెళ్ళరు. ఉన్నాయో లేవో మనకు తెలియదు. క్లాస్ ఆడియన్స్ ఏంటంటే అఘోరా అంటే ఎక్కడో ఉంటాడో మనకెందుకు, తెలియని విషయాల గురించి మనం ఎందుకు పట్టించుకోవాలనుకుంటారు. అదే కదా, ఏదైనా హ్యూమను అంటే హ్యూమన్ ఫీలింగ్స్, హ్యూమన్ రిలేషన్స్ ఇటువంటి సినిమాల్ని చూస్తారు క్లాస్ వాళ్ళు. అంతేకాని మంత్రాలు, తంత్రాలు, భూతాలు, దెయ్యాలు వీటి జోలికి వెళ్ళరు కదా. దాని గురించి మనం ప్రత్యేకించి క్లాసు మాసు అని విడదీయవలసిన అవసరం లేదు. జనరంజకమైన సినిమా, ప్రజల్ని ఆకర్షించే సినిమా. కొన్ని కొన్ని సినిమాలు ప్రజల్ని విశేషంగా ఆకర్షిస్తాయి. అలాగే విశేషంగా ఆకర్షించే సినిమాల్లో akhanda two కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. వెరసి మనం అనుకున్నట్టుగా ఓ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో చేరుతుంది, ఇంకా పైకి వెళ్ళొచ్చేమో కూడా తెలియదు. ఈ రోజు కూడా ఆ మాట చెప్తున్నాను నేను. అది అంటే సినిమా మాత్రం ఆ సినిమా అనుకున్నటువంటి ఆశించిన స్థాయి కంటే పదింతలు పెరిగింది. ఆశించిన స్థాయి ఏంటంటే యాక్చువల్గా నూరు కోట్లు నూట పాతిక కోట్లు అయినట్టయితే ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఉంటే సినిమా సరిపోతుంది. అలా కాకుండా అఖండ విజయం కలెక్షన్స్ పరంగా కూడా అఖండంగా కలెక్ట్ చేస్తుంది. అది ఈ సినిమాలో విశేషం.
ఓకే సార్, కొంతమంది లాజిక్స్ వెతుకుతూ ఉన్నారు. మరి లాజిక్స్ వెతుకుతూ ఉండే వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
లాజిక్ సినిమాకి లాజిక్లు, సైంటిఫిక్ అప్రోచ్ మీకు దీని సమన్వయం కుదరదండి. లాజిక్ ఉంటే సినిమాకి లాజిక్ ఎక్కడ ఉంటుంది చెప్పండి? బెడ్రూమ్లో డ్యాన్స్ చేయడం లాజిక్కా? ఒక జిల్లా కలెక్టర్ ఏమో డ్యాన్స్ చేయడం లాజిక్కా? ఒక రిక్షా వాడేమో రామాయణ మహాభారతాల్లో మర్మాలు చెప్పడం లాజిక్కా? అది కాదు. మీరు డైలాగ్ చెప్పాలంటే ప్రేక్షకుడు చప్పట్లు కొట్టాలి అంతే. ఆ డైలాగు వాడు వాడి పాత్ర ఏమిటి, వాడి పాత్రకున్న ఔచిత్యం ఏమిటి, వాడు ఎందుకు ఈ సంభాషణలు చెప్తున్నాడు, వీడు కలెక్టర్ ఎందుకు డ్యాన్స్ చేశాడు, ఇంకొకడు పిల్లి మొగ్గులు ఎందుకు వేశాడు అన్నది మాకు అవసరం లేదు. సినిమా చూస్తున్నంతసేపు మాకు ఒక విధమైనటువంటి వినోదం కావాలి, ఎంజాయ్మెంట్ కావాలి, ఒక థ్రిల్ కావాలి, పూనకాలు వచ్చినట్టుగా ఊగిపోవాలన్నమాట. అంతేగాని వీడు అంతమందిని కొట్టాడా, balakrishna ఇలాగ ఎర్రగా చూస్తే ట్రైన్ వెనక్కి వెళ్ళిపోతుంది, అలాగే ఎర్రగా చూస్తే ట్రైన్ వెనక్కి వెళ్ళిపోతుందా, పొమ్మంటే పోతుంది.
అందువల్ల సినిమా అంటే no logic and to make believe అవుతుందేమో. మరి రాజమౌళి సినిమాలేమో ఆ బా ప్రభాసు ఆ కొండ అంచులో ఒక అడుగు ఆ బాటలో వెళ్తాడు, అది లాజిక్కా? వెనక్కి తిరిగి బాణం వేస్తాడు, అది లాజిక్కా? వేయగలడా? వేస్తే మనిషి బ్రతుకుతాడా? అని సినిమాలు ఇవన్నీ ఆలోచించకూడదు. మనం చూసినప్పుడు మనల్ని ఎంతవరకు రంజింపజేసింది, అబ్బా ఏం చేశాడు అదొక. అందుకే విజువల్ వండర్ అంటారు, లాజికల్ వండర్ అంటారు. విజువల్గా అంటే ఏంటి, ఆ దృశ్యపరంగా మనం ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు, చూసిన దృశ్యాల్లో మన హత్తుకునే దృశ్యాలు ఇవి, మన చేత చేదరించబడే దృశ్యాలు కాదు. మనల్ని హత్తుకున్న ఎంత మంచి లొకేషన్స్, ఎంత బాగా చూపించాడు, ఎంత బాగా ఫైట్ చేశాడు, ఇట్లాంటివన్నీ కూడా సినిమాకి ప్లస్ పాయింట్స్ అవుతాయి అన్నమాట. వీటినే మొదటి నుంచి కూడా సినిమాలో ఆ ఎగ్జాజిరేషన్స్, ఆ ఎక్సలెన్సీ ఇముడ్చుకుంటూ వచ్చారు జనాలు. మాయాబజార్ సినిమా ఏంటండి, మరి మాయాబజార్ని మించిన సినిమా ఉందండి? మాయాబజార్ సినిమాగా, కానీ మాయాబజార్ని మించిన సినిమా లేదు. అదే అందులోని దర్శకుడు గొప్పతనం. ఈ రోజు కూడా డెబ్బై సంవత్సరాలు అయినప్పుడు కూడా సినిమా బతుకుందంటే కారణం